లేదు ఒకసారి తీసుకెళ్ళిపోతే బెటర్.
వెయిట్ అయిపోతుంది
అవును సరిపోద్దిరా.
ఏ డాడీ
అదో లెక్క వెయిట్ అంత
ఎంతసేపు
ఏం ఏమదు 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 అలాగొచ్చి
పడిన ప్రాబ్లం లేదు. సందీప్
ఎత్తో ఎత్తో పైకి ఎత్తు ఎత్తో పైకి ఎత్తు, ఇక్కడి నుంచి ఎత్తండి రా, ముందు నుంచి ఎత్తు పైకి.
వెనక లేతండి ఆవిడ ముందు లేతండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మూడు రోజులు అందరూ హ్యాపీగా చేసుకుంటుంటారు. అలాగే ఈ సందర్భంగా మా అల్లుడు వాళ్ళ తాత వాళ్ళ నాయనమ్మ ఇద్దరు చనిపోయారు. చనిపోవడం వల్ల మేమైతే ఊర్లో అందరికీ భోజనాలు పెట్టాలని అయితే మేము ఈరోజు ఇలాగైతే మేము ప్లాన్ చేసామన్నమాట. ఒక్కొక్కటి అసలు మేము ఏం చేసాం, ఎలాంటివి చేస్తున్నాం, మా వైపు అసలు భోజనాలు అంటే ఎలా పెడతారు ఏంటి, రైసే కాకుండా చికెను మటను అలాగే చేప ఇవన్నీ అయితే మేము ఈరోజు అయితే రెడీ చేసాం. ఇప్పుడు టైం చూడండి ఎంత అయింది, పదకొండున్నరకైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? అయితే ఇప్పుడు మేము ఏం వండాం ఏంటనైతే మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. మీ సైడ్ ఇలా పెడుతున్నారా లేదా, అసలు ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్ అనమాట. అసలు పెళ్ళిళ్ళు భోజనాలు ఎలా అవుతున్నాయో అలాగే ఇలాంటి దీనికి కూడా అలాగే చేస్తున్నారు. సిటీస్లో కూడా మరి ఇలా చేస్తుంటారో లేదో తెలియదు. మామైతే విలేజ్లోనే ఈరోజు మంచిగా అయితే ప్లాన్ చేసి ఇలాగైతే వండుకున్నాం. ఇక్కడ మేము అది వండడానికైతే మాతో కాకుండా సఫను కూడా తీసుకొచ్చాం. అదే అతనేని మా సఫ అనమాట. ఇదంతా వండి రెడీ చేశారు. పదకొండున్నరకంతా మొత్తం రెడీ చేస్తారు. ఒక్కొక్కడికైతే మీకు ముందు చూపిస్తాను. ఏంటంటే చికెను, తర్వాత మటను, ఆ తర్వాత స్పెషల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, మీకైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ బి బిర్యానీ చూడండి, బిర్యానీ అయితే పెద్ద బేషన్లు అయితే వండాం. ఇది ఎంత ఎన్ని కేజీల బేషన్ అనేది?
యాభై యాభై యాభై
యాభై కేజీల బేషన్ అనమాట. అలాగే
యాభై కేజీలు బేషన్ కాదు, బిర్యానీ రైసే కేవలం యాభై కేజీలు. కూరల దగ్గర ఒక ముప్పై కేజీలు పడి ఉన్నాయి.
ఆహా ఓకే ఓకే, దీంట్లోనా చికెను బిర్యానీ దీంట్లో ఏం కలిపి ఉన్నారు? చికెను ఇంకా మటన్ దీంట్లో లేదు. మటన్ అయితే సపరేట్గా అయితే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏంటంటే
దసరా స్పెషల్ అండి ఇవన్నీ. దసరా కాదు పండగ స్పెషల్ ఇది.
ఇదేంటిది రసం చూడండి, రసం. ఇలా ఇంకా చూసుకుంటూ పోతే ఆ వెజ్ కర్రీ. ఈరోజు సండే కదా, సండే అయితే ఒక్కొక్కరు ఏంటంటే మొక్కల్ని అసలు దుమ్ములు కూడా బొక్కల్ని కూడా వదలకుండా తింటారు అనమాట.
పాయసం
అలాగ వండున్నారు. ఒకసారి మేము తినేసి ఎలా ఉంది ఏంటని అయితే ఎంతమంది వచ్చారో అది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇదేంటంటే పాయసం చూడండి, పాయసం జీడిపప్పు అయితే మీద అలా కనిపిస్తుంది చూడండి.
పాయసం
జీడిపప్పు అయితే నిండిపోయింది అనమాట పాయసం. ఇంకా రైస్ అయితే అక్కడ ఉంది, రైస్ అక్కడ ఉంది, ఓకేనా? రైసు అలాగే ఇంకా వంట రెడీ అంటే కాలేదు పూర్తిగా, ఇంకొక రైస్ పాత్ర ఒకటే ఉందన్నమాట. ఇదేనా రైస్ పాత్ర ఒకటే ఉంది. ఈ రైస్ కూడా అయిపోయిందంటే ఇంకా పూర్తి కంప్లీట్ అయిపోయినట్లు అనమాట. ఇక్కడ చూడండి రైస్ అయితే మంచిగా వండుకొని ఇక్కడైతే పెట్టుకున్నాం. రైస్ చూడండి చాలా బాగుంది. చెయ్యి అయితే పెట్టకూడదు అనమాట, ఓకేనా? అందరు తినేది కాబట్టి మేమైతే చే అంటే నేను చెయ్యి పెట్టాలనుకోవట్లేదు. ఒక ఇంకా ఇంకేంట్రా బామ్మర్ది, అటు చూడండి మా బామ్మర్ది, మీరు చాలాసార్లు మన యూట్యూబ్ ఛానల్లో చూసుంటారు.
ఈడు మా బామ్మర్ది అనమాట, అల్లు అర్జున్ ఫ్యాను ఈడు, ఓకేనా.
మటన్ మటన్ చెప్పు, మటన్ చూపించు. మటన్ మటన్
చాలామంది మనోడు చూసుంటారు మన ఛానల్లోన. ఈడు మా బామ్మర్ది అనమాట, కోడ వీళ్ళ అక్కనే నేను మ్యారేజ్ చేసుకున్నాను కాబట్టి ఈడు ఎప్పుడు మన తగ్గే ఉండాలి, ఓకేనా. ఇంకా మటన్ మీకు చూపిస్తాను.
సప్పుడే కానీ అలాగే మాట్లాడని పట్టిన
మటన్ ఎక్కడ ఉంది? మటన్ ఎక్కడ ఉందిరా? ఇదేనా? అబ్బా వాసనకే తినేయాలనిపిస్తుంది చూడండి.
మటన్ అయితే చాలా బాగుంది చూడండి.
కరివేపాకు మామూలుగా లేదు చూడండి. ఇదంతా మటన్ అనమాట.
కరివేపాకు సారీ కొత్తిమీర అతను చెఫ్ మేనేజర్.
ఇది ఎన్ని కేజీలు బేసిన బామ్మర్ది?
డెబ్బై డెబ్బై సెవెంటీ కేజీ
సెవెంటీ కేజీ బేసిన అనమాట. ఇది ఎయిటీ కేజీస్ వండాం దీంట్లోన.
ఎయిటీ కేజీ వండాం.
ఇంకా చిల్లీ చికెన్ కూడా ఉందన్నమాట, ఓకేనా. చిల్లీ చికెన్ ఎందులో ఉందిరా?
బాయ్ బేసిల్లా
ఇది ఇది చిల్లీ చికెన్, చిల్లీ చికెన్ చూడండి ఒకసారి ఎలా ఉండడు ఏంటని అయితే చూసిన తర్వాత మీరు ఒకసారి కామెంట్ చేయండి.
నూరు ఊరిపోతుంది నాకు చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
ఎందుకంటే ఈ వంటలు కొంచెం డిఫరెంట్ చేసామన్నమాట ఈసారి. ఎందుకంటే చికెన్ ఉంది, అలాగే మనకి చిల్లీ చికెన్ ఉంది, మటన్ ఉంది, తర్వాత పాయసం ఉంది, ఆ తర్వాత వాటర్ బాటిల్ చాలా దగ్గర పెడుతుంటారు.
పాయసం, వాటర్ ప్యాకెట్.
కానీ మేము వాటర్ బాటిల్ అయితే ఎక్కువ వేస్ట్ అవుతుంది, విలేజ్లో పిల్లలు ఎక్కువ వచ్చేసి వేస్ట్ అవుతుంటాయి కాబట్టి వాటర్ బాటిల్ కాకుండా మేము ఏంటంటే వాటర్ ప్యాకెట్లు తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మీకు చికెన్ చూపిస్తాను చూడండి, చిల్లీ చికెన్ అనమాట. మా అల్లుడైతే వాళ్ళ తాతమ్మ అలాగే వాళ్ళ తాతయ్యకి వాళ్ళ నాయనమ్మకి ఆత్మశాంతి కోరాలని అయితే ఇలాగా మేము చాలా మనస్ఫూర్తిగా అయితే చేస్తున్నాం అనమాట అందరం వచ్చి.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇద్దరు ఒకసారి బ్రేకింగ్ న్యూస్.
ఎందుకంటే అల్లుడికి ఫ్రెండ్స్ ఎక్కువ, ఓకేనా. అల్లుడికి రెండు ట్రాక్టర్స్ కూడా ఉన్నాయి, బాగా దున్నుతాడు. మీకు ఎవరైనా
ఎవరైనా కాదు,
ఎవరైనా పొలాలు దున్నాలనిపిస్తే మాత్రం చెప్పండి, అల్లుడు దున్నుతాడు. అలాగే నా కొడుకు అక్కడ ఉన్నాడు. అరే డాడీ రారా, ఇది రారా.
సెకండ్ వన్ రెడీ వీడియో కాని
ఇదేంటంటే మా అల్లుడు మా డాడీ అనమాట, ఓకేనా. ఇదేంటంటే మాకు ఫుల్ సపోర్ట్. మా డాడీ దగ్గర కూడా రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. వీడికి ఏంటంటే ఎక్కువ ఆస్తి ఉంది, అందుకనే చదువు అయితే ఆపేసాడు అనమాట, దాంతో బతికేస్తాడని, ఓకేనా. ఇంకా మా సిద్ధు వీళ్ళ నాన్నకి ఒక చిన్న తెప్ప అయితే ఉంది.
ఇతను
ఆ తెప్ప మీద వీళ్ళ తమ్ముడికి వీళ్ళిద్దరికి చేసేస్తుండ అనమాట. ఇంకా ఈడు మా నడిపోల్డ్ అనమాట. ఈ నడిపోల్డ్ ఏంటంటే వీళ్ళ నాన్న అండమాన్లో బోటు, ఓకేనా. ఇంకా బాగా సంపాదిస్తుంటే గాడిద కూడా ఇక్కడేమో బాగా తినుకొని ఊర్లో ఉల్లి పాలుస్తున్నాడు అనమాట వీడికి.
ఎలాగైనా సరిపోద్ది.
చికెన్కి మటన్కి చిల్లి చిల్లి అది అదొంది కచంబరి పట్టుకెళ్ళిపోతుంది మా బకెట్ వేరే దానికి పెట్టేద్దాం.
కాదురా ఇక్కడ అయిపోతుందంటే మరి మొత్తం
చిల్లీ చికెన్ అందులో ఎత్తే వచ్చా.
మొత్తం అన్ని ఐటమ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా వడ్డించడానికి అయితే మేము రెడీగా ఉన్నాం చూడండి. అన్నీ అయితే రెడీ చేసుకున్న పాయసం, బిర్యానీ, మటన్, అలాగే చికెన్, chicken sixty five ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాం. ఇంకా పన్నెండు అయిపోయింది కాబట్టి ఇంకా అంటే రెడీ అయిపోయింది, మొత్తం టోటల్ అయిపోయింది. ఇంకా తినడానికి అయితే ఇప్పుడు మేము రెడీ చేస్తున్నాం. ఎంతమంది వస్తారో ఏంటో చూడాలి, ఓకేనా. ఇంకా ఇంకా చెప్పాలంటే భోజనాలు అయితే మరి కాసేపట్లో అయితే మేము రెడీ చేస్తున్నాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటని అయితే ఒకసారి చూసి కామెంట్ చేయండి, ఓకేనా.
కామెంట్ చేయండి.
మీ సైడ్ ఇలాంటి బొక్కల మాంసం అలాగే ఇలాంటి పెడుతున్నారా లేదో ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.